మీరు ఇప్పుడు చిన్న వీడియోలో చేస్తున్నాం కదా, చూసుకుంటారు.
ఫ్రెండ్స్, ఈరోజు ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. ఐటమ్స్ ఏవో క్యూరియస్గా ఉంది తెలుసుకోవాలని. అండ్ నేను మీకు కూడా అవి ఒకసారి చూద్దాము, మనం కలిసి ఐటమ్స్ ఏంటో తెలుసుకుందాం. సో ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి అంటే ఎప్పటి నుంచో అన్నయ్య ఒక ఐటెం పంపిస్తాను నీకు అంటున్నాడు. సో అన్నాడు కదా, ఏం చేశాడో తెలీదు, నేను అడగలేదు. కానీ అది చాలా సర్ప్రైజ్గా నేను నాకు పార్సిల్ వచ్చింది. అవి వచ్చిన తర్వాత నేను కొంచెం బిజీ వల్ల నిన్న అయితే చూడలేకపోయాను. సో ఇప్పుడు అవి తీసి ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అవి ఏంటై ఉంటాయో అని నాకు కూడా చాలా క్యూరియస్గా ఉంది తెలుసుకోవాలని. ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? సో నాతో మీరు ఎప్పుడైనా చాట్ చేస్తే కామెంట్స్ కానీ ఇవన్నీ షేర్ చేశారనుకుంటే అందులో నాకు ఏదైనా మీ విశేషాలు నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను చూసి తప్పకుండా మీతో రెస్పాండ్ అవుతాను. అండ్ మనం ఫ్రెండ్షిప్గా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే చూసి లైక్ చేయట్లేదు చాలామంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఎంకరేజ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి friends. Haldi, okay, organic haldi. So haldi అంటాం కదా, పసుపు పసుపు పంపించాడు. సో ఆర్గానిక్ హాల్దీ వచ్చింది. అబ్బా, చాలా ఆ బాటిల్ చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్ ప్యాకింగ్. సో మళ్ళీ దానికి చూడ చూస్తే చుట్టూ కూడా సేఫ్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఎన్నో లేయర్స్లో ప్యాక్ చేశారు. సో ట్రాన్స్పోర్ట్లో ఎక్కడా కూడా డిస్టర్బ్ అవ్వకుండా బాగా ప్యాక్ చేసి పంపించారు. ఈ రోజుల్లో ఆన్లైన్ ప్యాకింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇవన్నీ ప్యాక్ అంతా నేను తీయాలంటే చాలా టైం పట్టింది. అంతా మీకు వీడియో బోరింగ్గా ఉంటుందని నేను సింపుల్గా మీకు అది చూపించాను. సో రెండు హాల్దీ ఫ్రెండ్స్. ఆర్గానిక్ అంటే ఏ కెమికల్స్ వాడరు రైతులు. ఫామ్లోనే మనకి ఎరువులు అవి వేయకుండా, ఓన్లీ ఫెర్టిలైజర్స్ లేకుండా చాలా న్యాచురల్ సిస్టంలో పండిస్తారు. ఇలాంటివి చాలా డిమాండ్. ఇవి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అందులోనే పసుపు అనేసరికి ఆ మూత తీసి చూశాను, అద్భుతం. ఎన్ని కిలోమీటర్లకి వెళ్ళి ఉంటుందో నేను చెప్పలేను, కానీ మా ఇల్లంతా మాత్రం గుమగుమలాడిపోయింది. సో కెమికల్ బేస్డ్గానే లేకపోతే ఎరువులు వేసి పండించినవో మనం వాడుతుంటాం, అవి తప్పదు. ఇది ఈ రోజుల్లో అందరూ అలాగే చేస్తారు. కానీ చాలా ప్రత్యేక పరిస్థితుల్లో పండించిన ఇలాంటివి సహజసిద్ధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి కనుక వాడితే మనకు తక్కువ మోతాదులోనే వంటల్లోకి చాలా మన కలుస్తుంది. సో ఇవి హర్యానా నుంచి తెప్పించాం. అంటే అక్కడ ఫ్రమ్ అన్న దగ్గర నేను చూశాను, అది హర్యానా మేకింగ్, అది అక్కడ ఫార్మ్స్లో పంట. సో మీకు ఈ పసుపు వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో మీరు ఇలాగే నా వీడియోస్ అన్నీ కూడా చూస్తే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే కొత్త క్రియేటర్స్ని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఏదో ఒక ఇంట్రెస్ట్తోని ఏదో మంచి వీడియోలు పెడదాము, యూట్యూబ్లో గ్రో అవుదామని ఛానల్ క్రియేట్ చేస్తారు. ఎవరు కూడా ఉత్తినే ఆ కాలక్షేపానికి అలా కాకుండా సీరియస్గానే తీసుకుంటారు. కానీ మీరు కేవలం కొద్దిమంది వీడియోస్నే లైక్ చేస్తుంటారు. సో అలాగా ఎవరో ఒకరిద్దరినే మీరు ఎంకరేజ్ చేయడం కాకుండా క్రియేటర్స్ ఎవరైనా కూడా జీల్తోనే ఒక ఉత్సాహంతోనే ప్రారంభిస్తారు ఛానల్స్. కాకపోతే మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి కొన్ని అవకాశాలు వాళ్ళకు రా రాలేదని అందుకని మిమ్మల్ని అంతగా మేము రీచ్ అవ్వలేకపోతున్నాం. కాకపోతే మీరు ఎంకరేజ్మెంట్ ఇచ్చే కొద్దీ మేము డెవలప్ అవుతాం. సో మీతో ఇంకా షేర్ చేసుకోవడానికి మీరు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ఇలాగే పసుపు ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? నాకు వీళ్ళు ఎక్కడి నుంచి పంపించారో చూశాను కదా. సో అందువల్ల ఏంటంటే మీరు నాతో కాంటాక్ట్లో ఉన్నారనుకోండి, సో మీకు కూడా ఇలాంటి పసుపు నేను మీకు తెలిసిన వారి దగ్గర తీసుకుంటే మరీ మంచిది. లేదంటే నేను మీకు ఈ రకంగా తీసుకోవడంలో హెల్ప్ చేస్తాను. ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.